Hi friends, welcome to Archana Srinivas. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి మోతీచూర్ లడ్డు అండి. దానికోసం నేను ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. రెండు కప్పులు శనగపిండి తీసుకొని అదే కప్పుతో వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెంగా మనం పేస్ట్లా కలుపుకోవాలండి. మరీ తిక్కగా కాదు, మరీ పలచగా కాదండి. ఇదిగోండి, నేను చూపించే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇది బూందీ గంటతో పని లేదండి ఈ లడ్డు చేయడానికి, చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అది కలిపి పక్కన పెట్టేసుకొని మనం డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ పోసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా వేసుకోవటమేనండి. నేను చూపించే విధంగా గంటితో వేసేసుకోవటమే. ఇలా మిగతా పిండిని మొత్తం వేసేసుకోవటమేనండి. ఇప్పుడు అది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదండి, గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత తీసేసుకోవటమేనండి. అవి ఇప్పుడు చూడండి కలర్ చేంజ్ అయింది చూసారా. ఇలా అయిన తర్వాత ప్లేట్లో తీసేసుకుందాం. అలాగే మిగతా పిండిని మొత్తం ఇలాగే వేసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకుందామండి. చల్లారి పెట్టేసుకోవాలి బాగా. చల్లారి పెట్టేసుకొని మనం చల్లారిన తర్వాత వాటిని పౌడర్ పట్టుకోవాలి. ఇలాగ మొత్తం నేను వేసేసుకున్నాను. వేసుకొని ఇదిగోండి చల్లారి పెట్టేసి ఒక గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇది మిక్సీకి పట్టుకోవాలండి పౌడర్ లాగా. ఎందుకంటే చిన్న జారు తీసుకోండి, పెద్ద జారు అనుకోండి. పెద్ద జారు అయితే లోపల మెత్తగా అయిపోయి పైన పలుకులు పలుకులుగా ఉంటుంది. అందుకే చిన్న జారు అయితే ఈవెన్గా పౌడర్ అవుతుంది. ఇలా చిన్న జారు ఒకటి తీసుకొని అందులోకి ఇలా సరిపోను వేసుకొని పౌడర్లా పట్టుకోవడమేనండి. మెత్తగా పట్టుకోని అవసరం లేదు, కొంచెం బరగ్గా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఇలాగ మొత్తం నేను ఒక తీసుకొని పట్టేసుకొని బౌల్లో తీసేసుకుంటున్నాను. అలా పట్టేసుకొని మొత్తం ఇదిగోండి ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. దీనికోసం మనం లడ్డు కోసం పంచదారని కరిగించుకుందాం స్టవ్ మీద. ఒక కళాయి పెట్టుకొని స్టవ్ మీద ఏ కప్పుతో అయితే తీసుకున్నామో పిండి అదే కప్పుతో రెండు కప్పులు పిండికి రెండు కప్పులు పంచదార తీసుకున్నానండి నేను. అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఇంకో పావు కప్పు పంచదార వేసుకొని ఇంకో పావు కప్పు వాటర్ వేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని పంచదార కరిగే వరకు మనం తిప్పుతూ ఉండాలండి. ఇది పక్కన స్టవ్ మీద పెట్టేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఇది పంచదార కరిగే వరకు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేపుకుంటున్నానండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్లు కూడా యాడ్ చేసుకొని అవి కూడా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి వేగిపోయినాయి కదా, ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పక్కన స్టవ్ మీద పెట్టాం కదండి పంచదార, అది ఇదిగోండి పంచదార అంతా కరిగిపోయింది. ఇలా పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ఇది పాకం రానవసరం లేదండి లడ్డు కోసం. పంచదార కరిగి మనకు ఒక పొంగు వస్తే చాలండి. ఇప్పుడు ఇది పంచదార కరిగింది కదండి, నేను అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. వేసుకొని ఇలా పొంగు వస్తుంది కదండి, ఇలా వచ్చినప్పుడు మనం మంట తగ్గించుకొని సిమ్లో పెట్టుకొని ఈ పౌడర్ అంతా యాడ్ చేసుకోవాలి అందులోకి.
యాడ్ చేసుకొని మనం అది బాగా కలుపుకోవాలండి. పంచదార మొత్తం ఇలా కలుపుకొని తిప్పుకోవాలి. పంచదార అంతా కలిసే వరకు పాకంలో కలిపేసుకొని దాంట్లోకి నేను red colour food food colour add చేశానండి. రెడ్ కలరు మీ దగ్గర ఉంటే కలుపుకోండి, లేదంటే ఆప్షనల్ అండి అది. అలాగైనా లడ్డు చుట్టుకోవచ్చు మనం. కొంచెం కలర్ వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని నేను కొంచెం కలర్ వేసాను, రెడ్ కలర్ వేసి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి కలర్ అంతా. ఇలా కలిసిపోయింది కదండి. ఇప్పుడు దాంట్లోకి నేను ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా బాగానే ఉండిద్ది. నెయ్యి లేకపోయినా అలాగైనా డైరెక్ట్గా లడ్డు చుట్టుకోవచ్చు. నేను ఉందని ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. వేసుకొని ఒకసారి కలుపుకొని బాగా మనం పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఇది మంట మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. పౌడర్ యాడ్ చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఒకసారి కలుపుకోవాలి మొత్తం. అంతేనండి, చాలా ఈజీ అండి. బూందీ గంటి లేకపోయినా మనం ఈ మోతీచూర్ లడ్డు చేసే చేసుకోవచ్చు ఈజీగా. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసి కలుపుకొని ఒకసారి పక్కన పెట్టేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు చల్లారనిచ్చి తర్వాత లడ్డు చుట్టుకోవడమేనండి. చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇలా మొత్తం కలుపుకొని పక్కన పెట్టేసుకొని పది నిమిషాలు మనం లడ్డు చుట్టేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు లడ్డు చుట్టుకుంటున్నాను. చూసారా ఎంత జ్యూసీగా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. బూందీ గంటతో పనే లేదండి, గంటలు గంట టైం వేస్ట్ అయ్యే పని కూడా లేదు, చాలా తొందరగా అయిపోతుంది. ఇలాగా మొత్తం చుట్టేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. రెడీ అండి మోతీచూర్ లడ్డు. రేపు వినాయక చవితి వస్తుంది కదండి, వినాయకుడికి ప్రసాదంలాగా కూడా పెట్టుకోవచ్చు మనం. అంతేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూసారా, ఇదిగోండి ఎంత సాఫ్ట్గా వచ్చాయి. అంతేనండి, చాలా ఈజీ అండి మోతీచూర్ లడ్డు. Thanks for watching.